హాయ్ ఫ్రెండ్స్, వెంకటేష్ గారు బీభత్సమైన రికార్డ్ కొట్టారండి. సంక్రాంతికి వస్తున్నాం, ఇది మొత్తానికి 300 కోట్లు దాటిందండి. చాలామంది ఈ సినిమా ఆడుతుందా లేదా అనుకున్నారు, కానీ డాకు మహారాజు కన్నా బీభత్సమైన కలెక్షన్లు, గేమ్ చేంజర్ కన్నా బీభత్సమైన కలెక్షన్లు మన వెంకటేష్ గారు కొట్టి చూపెట్టారండి. 300 కోట్లు సీనియర్ యాక్టర్లో ఫస్ట్ టైం 300 కోట్లు ఒకే ఒకటి కొట్టారండి. అదైతే వెంకటేష్ గారు అని చెప్తాను. సినిమా ఎలాగుంది, కలెక్షన్ ఎంత, మొత్తం మాట్లాడదాం. వెంకటేష్ గారి గురించి కూడా చాలా చక్కగా మాట్లాడతానండి. ఈ వీడియోకి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాటర్ ఏంటంటే, ముందుగా నేనే ఒప్పుకుంటాను భయ్య, ముందుగా ఇప్పుడు డాకు మహారాజు, గేమ్ చేంజరు, సంక్రాంతికి వస్తున్నాం, 3 సినిమాలు వచ్చినాయి. నాకైతే ఈ లిస్ట్ ఆ 3 సినిమాల్లో ఒకటి లేదు భయ్య. సినిమా సంక్రాంతికి వస్తున్నాం నా లిస్ట్లో లేదు. ఇదేం కొడుతుందిలే, ఫ్యామిలీతో చూసే సినిమా గట్టిగా ఉంటే ఒక 100 కోట్లు కొట్టడం ఎక్కువ అనుకున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేశాను భయ్య. గేమ్ చేంజరు ఫస్ట్ రోజే గట్టిగా కొడుతుంది. డాకు మహారాజు బాలయ్యకృష్ణ గారు మాసు, బీభత్సమైన మాసు, ఇది కూడా గట్టిగానే కొడుతుంది అనుకున్నాను. కానీ ఈ 2 సినిమాలు యావరేజ్గానే ఉన్నాయి. అంటే గేమ్ చేంజర్ ఉన్నది భయ్య, నాకైతే నచ్చింది సినిమా, యావరేజ్ కూడా కాదు. డాకు మహారాజు కూడా పర్లేదు, 3 సినిమాలు బాగానే ఉన్నాయి. కానీ సంక్రాంతికి వస్తున్నాం ఎక్స్పెక్టేషన్కి హైగా ఉన్నది భయ్య. కామెడీ బీభత్సం, బుల్లిరాజు పర్ఫార్మెన్స్ అయితే మామూలు కాదు, బీభత్సం. నేను థియేటర్లో ఫస్ట్ కూర్చున్నప్పటి నుంచి లాస్ట్ దాకా బీభత్సంగా నవ్వుకున్నాను భయ్య. మామూలు సినిమా కాదు, నేనే ఒప్పుకుంటున్నాను. కలెక్షన్ కూడా బీభత్సంగా వస్తున్నాయి, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు భయ్య నిజంగా. గేమ్ చేంజర్ వస్తుంది, వెంకటేష్ గారు ఏంటి ఫ్యామిలీ సినిమాతో వస్తున్నారు, గేమ్ చేంజర్ తొక్కేస్తుంది అనుకున్నాను, కానీ తొక్కలేకపోయింది భయ్య. వెంకటేష్ గారు నిజంగా ఫ్యామిలీ సినిమా ఎందుకు తీశారనుకున్నాను, కానీ తీయడం చాలా మంచిదైంది భయ్య. నిజంగా సంక్రాంతికి మంచి సినిమా చూశానన్న ఫీలింగ్ వచ్చింది. సినిమా అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళనోళ్ళు దయచేసి వెళ్ళండి, మంచి సినిమా. అనిల్ రావిపూడి గారు బీభత్సమైన డైరెక్టర్ అని మళ్ళీ ప్రూవ్ చేశారు. ఈయనకి ఫ్లాపులు లేవు భయ్య. రాజమౌళి గారికి ఫ్లాపులు లేవు, మన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు కూడా ఫ్లాపులు లేవు. మంచి డైరెక్టరు. ఈయన స్టోరీలు కూడా ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే స్టోరీలే తీస్తారు. యాక్షన్ ఉండదు, ఫైట్లు ఉండవు, బీభత్సమైన ఫైట్లు ఉండవు, బీభత్సమైన యాక్షన్ ఉండదు, కానీ ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటుంది, కామెడీ బీభత్సంగా ఉంటుంది ఈయన సినిమాల్లో. ఎమోషను, ఫ్యామిలీతో చూసే సినిమాలు ఉంటాయి భయ్య ఈయన సినిమాలు. నిజంగా చాలా మంచి సినిమా. సంక్రాంతికి వస్తున్నాం, తప్పకుండా వెళ్ళండి, మంచి సినిమా. వెంకటేష్ గారి పర్ఫార్మెన్స్ వేరే లెవెల్. ఇద్దరు హీరోలను అదరగొట్టేశారు. వెంకటేశాల కొడుకు బుల్లిరాజు బీభత్సం, అరాచకం అమ్మమూడు. ఆడి డైలాగులు ఉంటాయి భయ, నవ్వి నవ్వి చచ్చిపోతారు, మామూలు డైలాగులు కాదు.
బీభత్సం ఉంటాయి. తర్వాత అనిల్ రావిపూడి గారు నెక్స్ట్ సినిమా ఏంటి ఎప్పుడే చెప్పారు భయ్య, మ్యాక్సిమమ్ నెక్స్ట్ సినిమా చిరంజీవి గారితో ఉంటుందని చెప్పారు. మరి ఉంటుందో లేదో తెలీదు. చిరంజీవి గారు 2 సినిమాలతో బిజీగా ఉన్నారు భయ్య. మరి సినిమా తీస్తారో లేదో తెలీదు. ఈ సినిమా అయితే బాగుంది భయ్య, సంక్రాంతికి వస్తున్నాం. మరి నెక్స్ట్ సినిమా ఏంటో తెలియదు కానీ సంక్రాంతికి వస్తున్నాం చాలా బాగుంది. అనిల్ రావిపూడి గారు చిరంజీవి గారు కాంబినేషన్లో సినిమా పడితే చాలా బాగుంటుంది. మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి భయ్య. సంక్రాంతికి విన్నరు, సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్ గారు కొట్టారు భయ్య, గట్టిగా కొట్టారు విక్టరీ. చాలామంది ఈ సినిమా ఏం ఆడుతుంది అనుకున్నారు, నేను కూడా అదే అనుకున్నాను. కానీ కలెక్షన్ బీభత్సంగా ఉన్నాయి, మామూలు కలెక్షన్లు కాదు, ఒక రేంజ్లో కలెక్షన్ చేసింది సినిమా అయితే సూపరు. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి భయ్య. కొన్ని రోజుల్లో ఎలాగో ఓటీటీలోకి వస్తుంది, థియేటర్లో చూస్తేనే కిక్ ఉంటుంది. అది ఫ్యామిలీతో కలిసి ఫ్రెండ్స్తో కలిసి అందరూ వెళ్ళాలి సినిమాకి. మంచి సినిమానే చెప్తాను, చాలా బాగుంది సినిమా. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్. తప్పులు ఉంటే క్షమించండి భయ్య.